హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు masala vada అన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులతో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. పచ్చిశనగపప్పు మెజర్మెంట్ కప్పుతో రెండు కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు కొలతలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి, మొత్తం ఐదు వందల గ్రాములు. పప్పును శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఆ నీళ్లు తీసేసి వేరే వాటర్ పోసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటలు నానబెడితే పప్పు సమానంగా నానుతుంది. పప్పును మరలా ఒకసారి బాగా కడిగి చిల్లుల గిన్నెలో వేసుకోండి. నానబెట్టిన పప్పులో నుంచి ముప్పావు కప్పు లేదా ఒక కప్పు తీసి పక్కన పెట్టుకోండి. చిన్న మిక్సీ జార్లో అయితే బాగా నలుగుతుంది, అందుకని నేను చిన్న జార్లో వేస్తున్నాను. మీకు ఏది అలవాటైతే దాంట్లో వేసుకోండి. బాగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టండి. ఈ విధంగా మొత్తం పిండిని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన పిండినంతా ఒకసారి కలపండి. నీళ్లు కలపకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా గట్టిగా ఉండాలి. అదే జార్లో రెండు అంగుళాల అల్లం, ఎనిమిది పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసి మిక్సీ పట్టండి. ఇప్పుడు మిక్సీ పట్టుకునే పిండిలో అల్లం పచ్చిమిర్చి పేస్టు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇంతకుముందు పక్కకు తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచి తగిన సాల్టు, కొంచెం పసుపు, ఒక స్పూను గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. నేను చేసిన సైజులో వడలు నలభై దాకా వచ్చాయండి. అన్నీ వేసి మనం పిండి కలుపుతున్నప్పుడు కొంచెం పలచనవుతుంది, అందుకని చివరిలో రెండు టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసి కలుపుకోండి. బియ్య పిండి వేయటం వల్ల వడలు కూడా క్రిస్పీగా వస్తాయి, vada షేప్ కూడా రౌండ్గా వస్తుంది. ఇప్పుడు కుడి చేత్తో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకోండి. ఆ పిండిని ఉండలాగా చేసుకొని ఎడం చేయి తడుపుకొని దాని మీద వడలాగా తట్టుకోండి. Vada అంచుల్ని సరి చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ విధంగా మనం బాండీలో పోసుకున్న నూనెని బట్టి ఒక్కొక్క ట్రిప్పులో ఎన్ని పడతాయో చూసుకొని చేసుకొని పెట్టుకోండి. నూనె కాగిందో లేదో చెక్ చేసుకుని వడలు వేసుకోండి. నూనె కాగిందో లేదో తెలుసుకోవాలంటే కొంచెం పిండి వేయగానే నూనెలో తేలిపోతే నూనె కాగినట్టేను. ఇప్పుడు చేసి పెట్టుకున్న వడలన్నీ వేసేస్తున్నానండి. నూనెలో వేసిన వడలు తిప్పుకుంటూ మరలా కొన్ని వడలు చేసి పక్కన పెట్టుకుంటే ఇవి తీయగానే అవి వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా చేతి మీద ప్రెస్ చేసుకోగానే బాండీలో వేసేసుకుంటానండి. పిండిని ఉండలాగా చేసి ఎడం చేతి అరచేతి మధ్యలో పెట్టి కుడి చెయ్యి అరచేతితో ప్రెస్ చేస్తే చక్కగా రౌండ్గా వస్తాయి. వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. నూనెలో వేసుకునేటప్పుడు నిదానంగా వేసుకోవాలి. అంతేనండి, simple and tasty masala vadalu ready అయినాయి. ఈ వింటర్లో వేడివేడి masala vada మీరు ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.